Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం పాల్గొన్నారు. భారీ కేక్ ని కట్ చేసి అభిమానులకు, నాయకులకు పంచిపెట్టారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన అభిమానులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. పవన్ కళ్యాణ్ ఆశయ సాధనలో జన సైనికులు నడవాలని, ఆయన చేస్తున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. వచ్చే పవన్ జన్మదినం నాటికి గ్రూపులు వీడి అందరూ సమిష్టిగా ఉంటూ ఒకే నాయకత్వంలో జన్మదిన వేడుకలు నిర్వహించాలని కోరారు. పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నానని, అభివృద్ధి ప్రదాత చంద్రబాబుతో కలిసి రాష్ట్రాన్ని దేశంలోనే అత్యున్నత స్థానంలో నిలపాలని కోరుకున్నట్లు తెలిపారు.
మన కందుల లక్ష్మీ కవిత మన అలేఖ్య గారిని సన్మానిస్తుంది.
మెజార్టీతో గెలుపొందినటువంటి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఆయన వచ్చిన గెలిచిన కొద్ది కాలంలోనే అనేక రకములైనటువంటి పనులు చేపట్టి వాటన్నిటికీ కూడా కావలిని అభివృద్ధి పథంలోకి నడుపుతున్నటువంటి దగ్గుబాటి కృష్ణారెడ్డి గారికి మా మనస్సుమాంజలు. ఆయన ఇదే విధంగా ఈ కావలిని ఇంకా ఎంతో ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ.
కాబట్టి మన కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్న వారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా సార్.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఆయన అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క 56వ సంవత్సరం యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని బ్లడ్ క్యాంపును నిర్వహించడం, అందరికీ కూడా బ్లడ్ దానం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు బ్లడ్ క్యాంపుని నిర్వహించడం, అదేవిధంగా వారి పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు అందరూ కూడా సమావేశమయ్యి ఈరోజు వారి పేరున వారు నిండు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, పట్టుదలతో ఉండాలి అనేటువంటి అకుంఠితమైన దీక్షతో ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఆయన పేర ఈరోజు కేక్ని కూడా కట్ చేసి వారికి విషయం చెప్పినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఈ రోజున ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్రం అన్ని విధాల వెనకబడ్డ పరిస్థితుల నుంచి ముందుకు తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఇందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అన్ని విధాలా తోడుగా ఉంటూ నిరంతరం కూడా చంద్రబాబు గారిని ప్రోత్సహిస్తూ చంద్రబాబు గారితో కలిసి నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానానికి రావాలని మనసారా మన అందరం కూడా కోరుకుందాం. ఆయనలో మనందరం కూడా నేర్చుకోవాల్సిన విషయాలు ముక్కుసూటిగా మాట్లాడటం, రెండు పట్టుదలతో పనిచేయటం, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి ఎదుటి వ్యక్తిని పెంచడానికి ఎంత దూరమైనా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎంతో మంది రెచ్చగొట్టిన, ఎన్ని రకాలుగా ప్రలోభాలకు గురి చేసినా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలంటే, జగన్మోహన్ రెడ్డిని దించాలంటే చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తించి అందరినీ కూడా సంఘీభావం చెప్పి ఎన్ని ఒత్తిడిలు కూడా లొంగకుండా ఈ రోజున రాష్ట్రంలో మన కూటమి గెలవటానికి భూమిక పోషించిన పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా అభినందించాలి. నాయకుడు అనేవాడు అన్నిట్లోనూ విజయం సాధించడు, తగ్గటం కూడా కొన్ని సందర్భాల్లో విజయానికి దారితీస్తుంది. అటువంటి నేర్పు, ఓర్పు అన్నీ ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున నేను కూడా ఇక్కడికి రావటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఆయన నుంచి చాలా నేర్చుకోవాలి. ఇక్కడున్న జన సైనికులందరూ కూడా, మీరందరూ కూడా ఆయన నుంచి నేర్చుకోవాల్సిన.